గత కొన్ని రోజులుగా సాగర్ ఇంటికి రాలేదని తెలిసి శైలజ కోప్పడుతూ ఉండడంతో, సాగర్ మాస్టర్ దొరికేంత వరకు నువ్వే అతన్ని ఇంటికి రావద్దని చెప్పావు కదా, మరి ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు అని అడిగింది అఖిల. ఆహా, అంటే నీ భర్త నా మాటలు అంత సీరియస్గా తీసుకొని తన మాస్టర్ కోసం వెతకడానికి వెళ్ళాడని చెబుతున్నావా? అలా అయితే నిన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుండి ఒక మంచి ఉద్యోగం సంపాదించి డబ్బులు సంపాదించమని నెత్తి నోరు కొట్టుకుంటూనే ఉన్నాను. మరి అప్పుడు నా మాట ఎందుకు వినలేదు అని వెటకారంగా అడిగింది శైలజ. ఆమె ఇప్పటికిప్పుడు సాగర్ను కనిపెట్టి ఆ పిల్స్ గురించి తెలుసుకోవాలని ఆత్రంగా ఉంది. అందుకే తన కోపాన్ని మొత్తాన్ని మాటల్లోనే చూపెడుతుంది. ఆమె తొందర చూసిన అఖిల అనుమానంగా, మమ్మీ, నేను ఒక విషయం అడుగుతాను, నిజం చెప్పు. మొన్న మనింటికి వచ్చిన సెక్టార్ లీడర్స్ పిల్స్ కోసం నిన్ను ఇబ్బంది పెడుతున్నారా అని అడిగింది. శైలజ వాలకం చూసి ఎక్కడో ఏదో తప్పు జరుగుతుందని అఖిలకు కూడా అనిపించింది. దాంతోపాటు ఇంతకు ముందెప్పుడు సాగర్ ఇంటికి రాకపోయినా శైలజ పట్టించుకునేది కాదు. కాని ఇప్పుడు ప్రత్యేకంగా సాగర్ ఇంటికి రాలేదని అడుగుతుంది. అందుకే ఆమెపై అఖిల అనుమానం బలపడింది. కాని అఖిల మాటలకు శైలజ సమాధానం చెప్పకుండా, అఖిల, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఎలాగైనా సరే ఆ సాగర్ ఈ రాత్రికి ఇంటికి రావాలి, లేదా ఆ పవర్ పిల్స్ అయినా మన చేతికి రావాలి. లేదంటే అతను ఇంకెప్పుడు ఇంట్లోకి రావడానికి వీల్లేదు అని టెన్షన్ పడుతున్నట్లుగా హడావుడిగా చెప్పింది. వీరేంద్ర తనకు కత్తి చూపించి బెదిరించిన విషయమే శైలజకు పదే పదే కళ్ల ముందు మెదులుతుంది. దాంతో ఆమె గుండె దడ మరింత ఎక్కువవుతుంది. ఇప్పటికిప్పుడు ఆ సాగర్ తన కళ్ల ముందుకు రావాలని మనసులోనే దేవుణ్ణి కోరుకుంటుంది. అతను పవర్ పిల్స్ తీసుకొస్తే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయని, అప్పుడు డబ్బు కూడా తన చేతికి వస్తుందని ఆలోచిస్తుంది. అఖిల కూడా తన తల్లిని సమాధానం కోసం ఇబ్బంది పెట్టలేదు. ఆమె సమాధానం చెప్పకపోయినప్పటికీ ఖచ్చితంగా తాను ఊహించిందే జరిగి ఉంటుందని అనుకుంది. ఈ సమస్యలన్నీ ఒక కొలిక్కి రావాలంటే ముందు సాగర్ కనిపించాలి. కాని సాగర్ నా ఫోన్ కాల్స్ కూడా రిప్లై ఇవ్వడం లేదు. మెసేజ్ చేసినా ఇంతవరకు సమాధానం లేదు. ఇప్పుడు అతన్ని ఎక్కడని వెతకాలి అని నిరాశగా అనుకుంది అఖిల. మరోవైపు డాన్ హాల్లో ఉన్న సాగర్ రాధికా క్యాబిన్లో ఆమె కుర్చీలో కూర్చొని బ్రాంచ్ పరిస్థితి గురించి తెలుసుకుంటూ తీరిగ్గా టీ తాగుతున్నాడు. వేలం జరగడానికి ఇంకా టైం ఉండడంతో రాధిక తన పని ముగించుకుని క్యాబిన్ నుండి బయటకు వెళ్ళింది. కాని ఆమె వెళ్లే ముందే సాగర్కి ఏం కావాలో చూసుకోమని, అతనికి ఏది అవసరమైనా వెంటనే తెచ్చి ఇవ్వమని అక్కడి వాళ్లకు చెప్పింది. దాంతో సాగర్ డాన్ హాల్లో తనకు మాత్రమే ప్రత్యేకంగా దొరికిన వీఐపీ ట్రీట్మెంట్ను ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంతలో అతని మొబైల్ రింగ్ అయింది. సాగర్ టేబుల్ పై ఉన్న ఫోన్ వైపు అలవోకగా చూశాడు. స్క్రీన్పై కమల్ పేరు కనిపించడంతో అతను కొంచెం ఆశ్చర్యపోయాడు. దానికి కారణం చివరిసారిగా కమల్ కంపెనీలో వేలం జరిగిన రోజే చివరిసారిగా కమల్ను కలిశాడు సాగర్. ఆ తర్వాత నుండి ఇప్పటి వరకు అతనితో ఎలాంటి కాంటాక్ట్ లేదు. అలాంటిది కమల్ ఇంత హఠాత్తుగా తనకెందుకు కాల్ చేస్తున్నాడో సాగర్కు అర్థం కాలేదు. దాంతో అతను నెమ్మదిగా కాల్ లిఫ్ట్ చేసి, ఈ రోజు గాలి నా వైపు మళ్ళింది, ఇంత హఠాత్తుగా కమల్ సార్ నాకెందుకు కాల్ చేశారు అంటూ ఆట పట్టించాడు సాగర్. సాగర్ బ్రదర్, మాటల్లోనే కోపాన్ని చూపించడం నీకు బాగా తెలుసు. కానీ నేను అల్పుణ్ణి, నాపై నీ మాటల ప్రయోగం చేయకు. మనిద్దరం రోజూ మాట్లాడుకోకపోయినా నువ్వు నా బ్రదర్ లాంటి వాడివే. నేను కొన్ని రోజులుగా ఫ్యామిలీ గొడవల్లో బిజీగా ఉన్నాను, అందుకే కాంటాక్ట్ చేయలేకపోయాను అని సంజాయిషి ఇచ్చాడు కమల్. అదేం లేదులే కమల్ బ్రదర్, నేను ఊరికే తమాషా చేస్తున్నాను, నువ్వంత సీరియస్గా తీసుకోకు. సరేగాని విషయమేంటో చెప్పు, నేను నీకు సడన్గా ఎందుకు గుర్తొచ్చాను అని నవ్వుతూ అడిగాడు సాగర్. ఏదైనా అవసరం ఉంటేనే తప్ప కమల్ తనకి కాల్ చేయడని సాగర్కి బాగా తెలుసు. కమల్ కండక్ట్ చేయబోతున్న వేలం గురించి కాసేపటి క్రితమే తెలిసింది కాబట్టి అతను తప్పకుండా వేలానికి సంబంధించిన విషయమే మాట్లాడ్డానికి ఫోన్ చేసి ఉంటాడని ఊహించాడు సాగర్. ఈరోజు మా కంపెనీలో వేలం జరగబోతుంది బ్రదర్. నీకు టైం ఉంటే వేలానికి రమ్మని చెబుదామని నేనే పర్సనల్గా కాల్ చేశాను. వేలంలో ఉన్న వాటిలో నీకేదైనా నచ్చితే తీసుకోవచ్చు. నిర్ణయించిన రేట్ కన్నా డిస్కౌంట్ కూడా వచ్చేలా చూద్దాం అని నవ్వుతూనే చెప్పాడు కమల్. కమల్ మాటలు విని తన అంచనా తప్పు కాలేదని అనుకున్నాడు సాగర్. ఆక్షన్ జరగబోయే ముందు వేలానికి వచ్చే వస్తువులను అక్కడ ఉన్న రిచ్ పీపుల్లో కొంతమందికి మాత్రమే చూపించడం, ఒకవేళ అవి ఎవరికైనా నచ్చితే వాటిని వేలంలోకి తీసుకువెళ్లకుండానే అమ్మి ఎక్కువ డబ్బు సంపాదించడం లాంటి పనులు వేలంలో భాగంగా ఇల్లీగల్గా అప్పుడప్పుడు జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు కమల్ కూడా అదే పద్ధతి ఫాలో అవుతున్నాడని సాగర్కు అర్థమైంది. అయినా కూడా అతనికి డైరెక్ట్గా సమాధానం చెప్పకుండా, ఒకవేళ నాకేదైనా నచ్చితే దాన్ని ఫ్రీగా ఇచ్చేయొచ్చు కదా కమల్, డిస్కౌంట్ ఎందుకు అని అడిగాడు. సాగర్ నుండి ఆ మాట ఊహించని కమల్ కంగు తిన్నాడు. కాని వెంటనే తేరుకొని పెద్దగా నవ్వుతూ, సాగర్ బ్రదర్, నువ్వు జోక్స్ కూడా బాగా వేస్తావని ఇప్పుడే తెలిసింది. నిజానికి నువ్వు ఇలా జోక్ చేసినందుకైనా నీకు వేలం ఐటమ్స్ ఫ్రీగా ఇవ్వాలనిపిస్తుంది. కానీ ఇది నా ఒక్కడి సొంత బిజినెస్ కాదు అని మీకు కూడా తెలుసు.
ఫ్యామిలీ బిజినెస్ కాబట్టి నేను ఒక్కడినే ఫ్రీగా ఇవ్వాలనుకుంటే సరిపోదు. పైగా మాది చిన్న కంపెనీ, ఫ్రీగా ఇచ్చే అంత సీన్ మాకు లేదు అంటూ తెలివిగా మాట్లాడుతూనే ఫ్రీగా ఇచ్చేది లేదని స్మూత్గా చెప్పాడు. ఆ మాటలు విని సాగర్ చిన్నగా నవ్వుకుంటూ పర్వాలేదు, ఎక్స్పీరియన్స్ ఉన్న బిజినెస్ మ్యాన్ అని అనిపించుకున్నాడు. హైదరాబాద్లో కమల్ గ్రూప్ గురించి తెలియని వాళ్ళు ఎవరూ లేరు. అయినా కూడా తనది చిన్న కంపెనీ అని చెప్పుకుంటున్నాడు. గేమ్ కరెక్టుగా ప్లే చేస్తున్నాడు అని అనుకున్నాడు. సాగర్ ఏం మాట్లాడకపోవడంతో మళ్ళీ అటువైపు నుంచి కమల్ మాట్లాడుతూ, చెప్పు బ్రదర్, నువ్వు ఈరోజు వేలానికి రావడానికి నీకు టైం ఉంటుందా? నువ్వు వస్తానంటే ఆక్షన్లో ఫస్ట్ లైన్లోనే నీకోసం సీట్ బుక్ చేస్తాను. నీకు పర్సనల్గా ఐటమ్స్ చూసే ఇంట్రెస్ట్ లేకపోతే నువ్వు వేలంలోనే వాటిని కొనుక్కోవచ్చు. చాయిస్ is yours అని అన్నాడు. అతను ఏదో హడావుడ్లో ఉన్నట్లుగా అతని మాటలను బట్టి సాగర్కు అర్థమైంది. సరే, రెండు సీట్లు బుక్ చేయండి. అలాగే నువ్వు రిలాక్స్ అవ్వు. నీ ఐటమ్స్ను నేను ఫ్రీగా తీసుకెళ్లను. డైరెక్టుగా వేలంలోనే కలుస్తాను. వేలం జరిగే టైంకి డాన్ హాల్ ఇన్ఛార్జ్ రాధికాతో కలిసి అక్కడికి వస్తాను అని చెప్పాడు సాగర్. ఆ మాటలు చెబుతున్నప్పుడు ఖచ్చితంగా అటువైపు నుండి ఏదో ఒక రియాక్షన్ వస్తుందని ఊహించి దానికోసమే ఎదురుచూస్తున్నాడు సాగర్. అతను ఊహించినట్లే సాగర్ చెప్పిన మాటలు వినగానే కమల్ షాక్ అవుతూ, ఏంటి డాన్ హాల్ ఇన్ఛార్జ్ అంటే హైదరాబాద్ బ్రాంచ్ చైర్మన్ గురించేనా నువ్వు మాట్లాడేది అని ఆశ్చర్యంగా అడిగాడు. అవును, అతని గొంతులో షాక్ను గమనించి కూడా సింపుల్గా చెప్పాడు సాగర్. నువ్వు డాన్ హాల్ వాళ్లతో ఎప్పుడు కలిసిపోయావు బ్రదర్ అని దిగ్భ్రాంతి చెందినట్లుగా అడిగాడు కమల్. నిజానికి సాగర్ గురించి కమల్కి అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ముక్తా ఫ్యామిలీకి అల్లుడుగా ఉన్న సాగర్ను అందరూ చిన్నచూపు చూస్తున్నారు. అయినప్పటికీ సాగర్ చేసే పనులన్నింటినీ చూస్తుంటే అతని వెనుక భారీ రహస్యం ఏదో ఉందని, ప్రపంచానికి తెలియకుండా సాగర్ ఏదో విషయాన్ని దాస్తున్నాడని కమల్ గ్రహించాడు. అంతేకాకుండా అతను లాంగ్వేజీ అకాడమీలో జరిగిన కాంపిటీషన్లో గెలిచి తనకంటూ ఒక పేరు తెచ్చుకున్నాడు. సీక్రెట్ కింగ్డమ్లోని పది సెక్టార్లకు చెందిన మెంబర్స్ని కూడా ఓడించి అందరి నోళ్లలో హాట్ టాపిక్ అయ్యాడు. దాంతోపాటు కొన్ని రోజుల క్రితమే సీక్రెట్ కింగ్డమ్లోని మాస్టర్స్ అందరూ సాగర్ కోసం అతని ఇంటికి వెళ్లారని తెలిసింది. ఈ సంగతులన్నీ తెలిసిన తర్వాతే కమల్ అతనితో పరిచయం పెంచుకోవాలనుకున్నాడు. భవిష్యత్తులో సాగర్ ఎవరూ అందనంత ఎత్తుకు ఎదుగుతాడని కమల్ ఊహించాడు. కాబట్టి ఇప్పటి నుండే అతనితో స్నేహం చేస్తే ఫ్యూచర్లో చాలా లాభాలు ఉంటాయనేది కమల్ ఆలోచన. సాగర్ బ్రో, దయచేసి నువ్వు డాన్ హాల్తో కలిసిపోయానని మాత్రం చెప్పకు, అతి కష్టం మీద గుటకలు మింగుతూ అన్నాడు కమల్. నేను మిమ్మల్ని నిరాశపరుస్తున్నాను బ్రో, నేనింకా డాన్ హాల్లో జాయిన్ అవ్వలేదు. అది నాకు కూడా ఇష్టం లేదు. కానీ డాన్ హాల్ ఇన్ఛార్జ్ రాధికా గారు కొన్ని విషయాలకు సంబంధించి హెల్ప్ అడిగితే ఆమెతో కలిసి పనిచేస్తున్నాను అని చెప్పాడు సాగర్. వావ్, ఇది నిజంగా అద్భుతం బ్రదర్. డాన్ హాల్ ఇన్ఛార్జ్ నీ సహాయం కోరుతుందంటే ఇది చిన్న విషయం కాదు. నువ్వు కొద్ది రోజుల్లోనే గొప్పవాడిగా ఎదిగిపోయావు. నీ ఎదుగుదల చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంత తెలిసాక నిన్ను అంత తేలిగ్గా ఎలా వదులుతాను? ఏది ఏమైనా సరే నువ్వు ఈ ఆక్షన్కి రావాల్సిందే. నువ్వు రావడం వల్ల మా ఆక్షన్కి ఇంకొంచెం వాల్యూ యాడ్ అవుతుంది. మీకోసం సీట్స్ రిజర్వ్ చేసి ఉంచుతాను అని మెచ్చుకుంటూ అన్నాడు కమల్. తప్పకుండా బ్రదర్, రాత్రికి కలుద్దాం అని చెప్పి ఫోన్ కట్ చేశాడు సాగర్. కమల్తో మాట్లాడిన తర్వాత సాగర్ మనసులో ఏవో ఆలోచనలు మెదులుతున్నాయి. దానికి గుర్తుగా అతని చేతి వేళ్లు టేబుల్పై తడుతున్నాయి. అతని కళ్ళలో లోతైన ఆలోచన కనబడుతుంది. కమల్ గ్రూప్ సమస్యను సృష్టించాలనుకుంటుంది కాబట్టి మనం వాళ్లను ఆపడం ఎందుకు? ఒకసారి వీళ్లతో కూడా ఆడుకుంటే మనకు కూడా సరదాగా ఉంటుంది. ఇది కూడా ఎంజాయ్ చేద్దాం అని తనకు తానే చెప్పుకుంటూ చిరునవ్వు నవ్వాడు సాగర్. ఇంతలో సాగర్ ఫోన్ మళ్లీ రింగ్ అయింది. అటువైపు నుంచి అఖిల కాల్ చేస్తుంది. దాంతో ఫోన్ చేతిలోకి తీసుకున్న సాగర్ స్క్రీన్ వైపే చూస్తూ ఉండిపోయాడు. కాని కాల్ లిఫ్ట్ చేయాలనుకోలేదు. ఇంతలో రింగ్ పూర్తయిపోవడంతో ఫోన్ మళ్లీ టేబుల్పై పెట్టాడు. అతను అఖిల ఫోన్ లిఫ్ట్ చేయడం లేదంటే అర్థం ఆమెను అవాయిడ్ చేస్తున్నాడని అర్థం కాదు. ఇప్పటికే సీక్రెట్ కింగ్డమ్లోని పది సెక్టార్ల వాళ్ళు డైరెక్టుగా ఇంటికే వచ్చేశారు. అక్కడి వరకు బాగానే ఉంది. కానీ మధ్యలో శైలజ ఎంటర్ అయి వాళ్లకు పవర్ పిల్స్ ఇస్తానని మాట ఇచ్చింది. దానికోసం ఇక వాళ్ళు ఒత్తిడి తెస్తారని సాగర్కి బాగా తెలుసు. కానీ వాళ్లకు పవర్ పిల్స్ ఇవ్వడం సాగర్కి ఇష్టం లేదు. ఆ మాట చెప్తే శైలజ ఖచ్చితంగా గొడవ చేస్తుంది. వీటన్నిటి మధ్య మళ్లీ ఇంట్లో కలహాలు రేగుతాయి. పైగా సీక్రెట్ కింగ్డమ్ వాళ్ళు ఈ విషయాన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టరు. తనను బెదిరించడం కోసం అఖిల శైలజలకు ఏదైనా అపాయం కూడా తలపెట్టవచ్చు. అందుకే కొన్ని రోజుల పాటు సైలెంట్గా ఉంటే సమస్య దానంతటా అదే ముగిసిపోతుందేమో చూడాలనుకున్నాడు. ఒకవేళ అనుకోకుండా ఏదైనా ప్రాబ్లం క్రియేట్ అయితే అప్పుడు ఎలాగో ఎదురుపడి పోరాటం చేయాల్సి వస్తుంది. వీలైనంత వరకు ప్రాబ్లం పెద్దది కాకుండా చూడటం బెటర్ అని అనుకున్నాడు సాగర్. అఖిలతో కాంటాక్ట్లో ఉంటే అది ఆమెకే ప్రమాదం అవుతుందని అతని ఆలోచన. అందుకే అఖిలతో కూడా కాంటాక్ట్ తగ్గించేశాడు. టైం చూసి ఆమెకు విషయం ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నాడు.
ఆ తర్వాత సమయం త్వరగా గడిచిపోయింది. కమల్ కంపెనీలో రాత్రి ఎనిమిది గంటలకు వేలం ప్రారంభమవ్వబోతుంది. రాధికతో కలిసి ఏడున్నర గంటలకే అక్కడికి చేరుకున్నాడు సాగర్. సాగర్, నువ్వు కొంచెంసేపు ఇక్కడ వెయిట్ చేస్తావా? నాకు కొంచెం పనుంది. వేలం స్టార్ట్ అయ్యే టైంకి నేనే లోపలికి వస్తాను అని అంది Radhika. It's okay, no problem, you carry on అని సింపుల్గా చెప్పాడు సాగర్. Thank you అంటూ డాన్ హాల్కి సంబంధించిన వ్యక్తులతో కలిసి రాధిక అక్కడి నుంచి వెళ్లిపోయింది. కమల్ గ్రూప్లో జరగబోయే వేలం హైదరాబాద్లో అందరికీ బాగా సుపరిచితం. ఎన్నో సంవత్సరాలుగా కమల్ గ్రూప్ తమ వేలంలో అనేక వింత వస్తువులను ప్రదర్శిస్తూ తనకంటూ ఒక ప్రత్యేకతను సంపాదించుకుంది. స్టేట్లో ఉన్న రిచ్ పీపుల్ అందరూ కమల్ గ్రూప్ నిర్వహించే వేలానికి తప్పకుండా హాజరవుతారు. అందుకే ఇప్పటికే ఆక్షన్ హౌస్ చాలా మంది రిచ్ పీపుల్తో నిండిపోయింది. సాగర్ లోపలికి అడుగు పెట్టేటప్పటికీ అక్కడ తనకు తెలిసిన ముఖాలు కొన్ని కనిపించాయి. ఇంతలో ఈ ఫేస్ ఎక్కడ చూశానా అని ఆలోచిస్తున్నాను. నువ్వా? అయినా నీకు ఇక్కడేం పని అంటూ రాజీవ్ అక్కడికి వచ్చాడు. సాగర్ వెంటనే తల తిప్పి చూశాడు. ఎదురుగా రాజీవ్, తన్మయ్ కనిపించడంతో అతని మాటలను సాగర్ పెద్దగా పట్టించుకోలేదు. కాని అతని కళ్ళు వాళ్ళ వెనుకే ఉన్న ఇద్దరమ్మాయిలపై పడ్డాయి. దాంతో అతను ఆశ్చర్యంగా, మీ ఇద్దరు వీళ్లతో ఏం చేస్తున్నారు అని అడిగాడు. కమల్ గ్రూప్ నిర్వహిస్తున్న వేలంలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? లైఫ్ పిల్ తయారు చేయడానికి కావలసిన మెడిసినల్ ఇంగ్రీడియంట్స్ ను రాధిక సొంతం చేసుకుంటుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.